శ్రీ గురుభ్యో నమః. శ్రావణ మాసము శివప్రీతికరమైనటువంటి మాసము. శ్రావణ మాసం అంటే చాలామంది లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి మాసం అనుకుంటారు. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి మాసమే అయినా కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో ఎవరైతే శివవ్రతములు చేస్తారో, శివ పూజ చేస్తారో వారికి మొత్తం పన్నెండు నెలలలో సమస్తమైనటువంటి శివవ్రతములు, శివ పూజలు చేసినటువంటి ఫలితములు వస్తాయని స్వయంగా పరమేశ్వరుడే చెప్పడం జరిగింది. పదహారు సోమవారం వ్రతము అని ఒక సంవత్సరం పాటు చేసేటువంటి శివవ్రతములు ఆ యొక్క పరమశివునికి సంబంధించి అనేకము ఉన్నాయి. అవన్నీ చేయలేకపోయినా శ్రద్ధతో ఈ ముప్పై రోజులు ఎవరైతే నక్తవ్రతమును ఆచరించి కనీసం సోమవారాలు నాలుగైతే నాలుగు, ఐదైతే ఐదు, ఆ నెలలో వచ్చేటువంటి ఆ నాలుగు ఐదు సోమవారాలలో నక్తవ్రతం అంటే ఉదయం అంతా కూడా ఉపవసించి సాయంత్రం నక్షత్రములు వచ్చిన తర్వాత శివారాధన, శివుణ్ణి పదహారు ఉపచారములతో పూజించి అభిషేకము చేసి ఆ యొక్క శివునికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే సమస్తమైనటువంటి వ్రతమును, అందరు దేవతలను అన్ని వ్రతములను చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అంత గొప్ప ఫలితం వస్తుంది అని పరమేశ్వరుడు చెప్పడం జరిగినది. అంతేకాదు, విశేషంగా కొన్ని నామాలను కూడా మనకి శ్రావణ మాసంలో విశిష్టంగా చెప్పుకోవడానికి సూచించడం జరిగినది. అంటే ఈ నామాలను ఈ శ్రావణ మాసంలో చెప్పడం ద్వారా, అంటే ఏ పూజ చేయలేని వారు శ్రావణ మాసంలో ఈ నామాలను చెప్పడం ద్వారా కూడా విశేషమైనటువంటి శివానుగ్రహాన్ని పొందవచ్చు అని శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అవి ఏమిటి అంటే, శర్వాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ చ ఉగ్రనాథాయ భవాయ శశిమౌళినే రుద్రాయ నీలకంఠాయ శివాయ భవహారిణే అనేటువంటి నామాలను జపించాలి. వీటిని జపిస్తూ రోజు కూడా వీలైనప్పుడు ఆ యొక్క సోమవారంలో నక్తం ఉండి శివుణ్ణి పూజించినట్లయితే సమస్త వ్రతములు చేసినటువంటి ఫలితము కలుగుతుంది, శివానుగ్రహము కలుగుతుంది. శివానుగ్రహము కలిగితే సమస్త దేవతల అనుగ్రహము కలుగుతుంది. అంతేకాదు, సమస్తమైనటువంటి కార్యములలో శుభములు కలుగుతాయి, మనశ్శాంతి కలుగుతుంది, గ్రహశాంతి కలుగుతుంది, గృహశాంతి కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఆచరించి అందరూ కూడా శివానుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.